పొరపాటును కూడా మెచ్చుకోరు కొంతమంది. మళ్ళీ దేవుని బిడ్డలే వాక్యం వింటారు. చక్క కూర చేసిందనుకో, అమ్మా ఈ రోజు కూర బాగుందంటే సంతోషం, పండగ చేసుకుంటే ఇంకా నాలుగు కూరలు బాగా చేసింది అన్నాడే, తింటాడు లొట్టలేసుకుంటా, కనీసం పొరపాటును కూడా మాట్లాడు బాగుందని. ఏం బతుకులో ఏమో కొంతమంది చండాలంగా. నేనైతే అట్లా ఉండను తమ్ముడు, నేను చెబుతున్నా కదా, కూర నచ్చిందనుకో సూపర్ అంట, ఓ రకంగా ఉందనుకో యావరేజ్, ఇంకొంచెం బెటర్గా ట్రై చేయంటాను. బాగుందనుకో తప్పకుండా మెచ్చుకుంటాను నేను, ఎందుకంటే మనకే ఉపయోగం మెచ్చుకుంటే. ఇంకా రెండు కూరలు వస్తాయి. దేవునికి స్తోత్రం. ఎక్కడికైనా వెళ్ళి తింటా కదా, ఆహారం ఏర్పాటు చేస్తారు కదా, కూర నచ్చిందనుకో కొంచెం వేసి వెళ్ళింది అనుకో, కూర నచ్చింది అనుకో ఇంకొంచెం కూర అన్నం, కూర సూపర్ తల్లి అంట. మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది అది ఆ డేసా తీసుకొని మళ్ళీ వచ్చి వేసుకున్నా వేసుకున్నా వేసింది. ప్రశంస, ప్రోత్సాహం, మెప్పుకోలు మాట, ఒక మాట. రోజంతా కష్టపడి పనిచేసి నీ కోసం ఎంతో త్యాగం చేశాడు నీ భర్త, మా కోసం చాలా కష్టపడుతున్నాను, ఒక్క మాట.